VTV.
Kothapeta RK Puram division పరిధిలోని వాసవి కాలనీ రోడ్డు నెంబర్ 11లో హీరో కిడ్స్ స్కూల్ పక్కన గోపికా ఫ్యాషన్ స్టూడియో ఎదురుగా శ్రీ అష్టలక్ష్మి సిల్క్స్ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బిగ్ బ్రో కిట్ పట్టు చీరలు, సెమీ పట్టు చీరలు, టిష్యూ శారీ, పెళ్లిళ్లకు, శుభకార్యాలకు వివిధ రకాలైన శారీలు ఎంతో క్వాలిటీతో తామే తయారు చేసి అందుబాటు ధరల్లో విక్రయిస్తున్నామని అన్నారు. మ్యానుఫ్యాక్చరర్ వచ్చేసి ధర్మవరం అని చెప్పారు. అక్కడ 2 బ్రాంచులు ఉన్నాయని, ఇక్కడ కూడా మహిళలకు మంచి క్వాలిటీ గల చీరలు విక్రయించేందుకు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశామని అన్నారు. కావున ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మీకు నచ్చిన చీరను ఎంపిక చేసుకోవాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు 9844030830 లేదా 8217669200 నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు. ఇక్కడ చీరలు బాగున్నాయని ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీరు కూడా మీకు నచ్చిన చీరను కొనుగోలు చేయాల్సిందిగా అక్కడికి వచ్చిన ఒక కస్టమర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
డన్.
ఉన్నాయండి కలెక్షన్స్.
ఎక్కడండి ఇది?
ఇది Kothapet Vasavi colony, Euro Kids school పక్కన.
ఓకే. అంటే ఎలాంటి చీర మీకు, అంటే ఎన్ని రకాల చీరలు అనేది కనిపించాయి మీకు ఇక్కడ?
చాలా ఉన్నాయి, అఫోర్డబుల్ ప్రైస్, హోల్సేల్ బాగున్నాయి, నచ్చాయి. ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగున్నాయి శారీస్ ఇక్కడ, అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉన్నాయి.